నమస్కారం ఈ ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఈ మూడు రోజు జరిగిన పరిణామం పెద్దిరెడ్డి రామచంద్రెడ్డి నాటకం కుట్ర మోసం ప్రజలందరికీ కూడా వినిపిస్తున్నాను సాక్షాత్ ముఖ్యమంత్రి పదవి ఎంపీ పదవి పదవిస్తుంటే వద్దరిని రిజెక్ట్ చేసినట్టు వాణి నేను నాపైన కుట్ర పని నియోజకవర్గ స్థాయిలో అందరిని రచ్చగొట్టి ప్రసంగి కాదు నేను ఒక దళిత నాయకుడిని ఉద్యమ స్ఫూర్తి వచ్చిన సుమారు యాభై శాతం రాసుకునే వ్యక్తిని ఇలాంటి ఇలాంటి దురక్షణ ప్రచారం మానుకో ఇది మంచి పద్ధతి కాదు నేను ఎంపీకి ఆశపడం లేదు నీ ఎంపీ పదవి కూడా నాకు పొద్దున్నీ తిరస్కరిస్తున్నాను మనస్ఫూర్తి చెప్తున్నాను ఇకమైన మానుకో దీన్ని ఇది మంచిది కూడా కాదు నీకు ఇది దళిత నాయకుల్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడితే ఇది నీకు తగదని ఈ సభ మీ మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను తప్పకుండా ఉన్నాడు నా పైన కుట్ర చేసి నా పైన కలిపి నిన్ను నమ్ముకునే దానికి మోసం చేసి ఎంపీనే రిజెక్ట్ చేసిన వ్యక్తిని నేను ఎంపీ టికెట్ ఇస్తానంటే వద్దన్నట్టు వ్యక్తిని నాకు ఎంపీ టికెట్ వద్దు ఈ కార్యక్రమం వద్దు ప్రశాంతమైనటువంటి వాతావరణం పత్రిక నేను నిర్ణయించుకున్నాను భగవంతుడు ఎలా నేను జరుగుతుంది నేను ప్రజా సేవకునే తప్ప ప్రజలు సేవ చేయడానికి వచ్చిన తప్ప దోచుకోవడానికో దాచుకోవడానికో మింగని కాదు నీ ఆక్రమణాలు నీ దురమక్రమణాలు ప్రజలు చూస్తున్నారు తప్పకుండా దాని ఫలితం నీవు అనుభవిస్తున్నావు నా పైన దుష్పరి చేస్తే అది మంచిది కాదని సామాన్యంగా మీ దగ్గర తెలియజేసుకుంటున్నాను